కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇది ఇవాళ ఒక రాజకీయ వేదికగా కనపడుతుంది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్ట్ని కట్టింది. చాలా గొప్ప ప్రాజెక్టు, ప్రపంచంలోనే గొప్ప ప్రాజెక్టుగా దీన్ని వర్ణించారు. దానికి సందర్శనార్థం యాత్రగా దీన్ని వర్ణించి ఉచితంగా బస్సులు కూడా పెట్టి చాలామంది ప్రజల్ని అక్కడికి తీసుకెళ్ళి ఇది మా యొక్క ఘనత అని చెప్పి చూపించడం జరిగింది. కానీ అందులో చిన్న సమస్య తలెత్తడంతో దాన్ని ఒక రాజకీయ వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వం మలుచుకుంది. ఆ దా వేదిక అనేది కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటుకు చాలా ఎక్కువగా ఉపయోగపడిన మాట మనం స్పష్టంగా చూసిందే. ఇవాళ తిరిగి మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టులో అధికంగా నీరు నిల్వ చేయబడడం కాకుండా రైతాంగానికి ఉపయోగకరంగా ఉన్నా కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని వినియోగించడం లేదు. ఇంకా బీఆర్ఎస్ పార్టీ మీద బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టుని అసలు దేనికి పనికి రాకుండా లక్ష కోట్లు వృధా చేసిందని చెప్పేసి బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి ఈ రెండు రోజుల పాటు కేటీఆర్, హరీష్ రావు బృందం దీని పర్యటనకు బయలుదేరి రావడం జరిగింది. నిన్న కరీంనగర్లోని లోయర్ మేనర్ బ్రిడ్జి ఎస్ఆర్ఎస్పి అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇవాళ ఇప్పుడు ఈ ఈ బ్యారేజీ సందర్శనార్థం ఇక్కడికి రావడం జరుగుతుంది. మొదటగా కన్నపల్లిలో ఉన్న లక్ష్మీ బ్యారేజ్ని పరిశీలించిన అనంతరం ఇవాళ మేడిగడ్డకు చేరుకొని అక్కడ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై పిల్లర్లు కుంగిన ప్రాంతాన్ని కూడా పరిశీలించనున్నారు. అలాగే ఇక్కడ నీటి సామర్థ్యం ఏ విధంగా ఉంది, గతంలో ఏదైతే బాహుబలి పంప్స్ ఖరాబ్ అయ్యాయో పదిహేడు పంప్స్, వాటిని కూడా రిపేర్ చేయించారు. కానీ లిఫ్ట్ చేసి వాటర్ని రైతులకు అందిస్తే వేల లక్షల ఎకరాలు ఇవాళ సాగు కాబడతాయి. కాబట్టి దాన్ని ఎందుకు వినియోగించట్లేరు? కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీని బద్నాం చేసేందుకోసం మమ్మ మమ్మల్ని మమ్మల్ని ప్రజల్లో చులకన చేయడం కోసమే ఇవాళ ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఉపయోగించట్లేరు, దానికి నిధులు కూడా కేటాయించలేదు అని చెప్పేసి కేసీఆర్, కేటీఆర్ అండ్ హరీష్ రావు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎం ఎమ్మెల్సీలు ఇలా ఎంపీలు లేకపోవచ్చు కానీ ఎమ్మెల్సీలతో పాటు అందరు కూడా ఇవాళ సందర్శనార్థం ఇక్కడికి వస్తున్నారు. మొత్తానికైతే ఈ ఏదైతే నిర్ ఏదైతే రైతుల కోసం నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది చాలా ఉపయోగకరమైన అతి పెద్ద ప్రాజెక్టు. కాకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ కావాలనే దీన్ని దీన్ని మీద చిన్న చూపు చూపించి ప్రజలకి మా మీద చెడు పేరు తేవడం కోసం ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇవాళ ఈ సందర్శనార్థం ఇక్కడికి వస్తున్నారు. చూడాలి మరి ఏదైతే పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై పిల్లర్లు కుంగిన సమయం లోపల పెద్ద రాజకీయ రచ్చ జరిగిన సమయం లోపల ఇది పూర్తిగా పనికిరాని ప్రాజెక్టు అని చెప్పి వర్ణించిన సమయం లోపల ఎందుకు కేటీఆర్ రాలేదు, మరి ఇప్పుడెందుకు వస్తున్నాడు?
ఏం మాట్లాడతాడు అని ఒక ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతుంది. మరి నిజానికి కూడా ఆ బృందం వచ్చిన తర్వాత ఈ సందర్శన అనంతరం ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కానీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గురించి కానీ, ఈ ప్రాజెక్టు రైతులకు ఏ విధంగా ఉపయోగపడనుంది, మరి దీన్ని ఉపయోగించే ఆలోచన ప్రభుత్వానికి ఉంటే దాన్ని మలిచి ప్ర రైతులకు అందించి ఉపయోగకరంగా తీర్చిదిద్దుతారా, మరి లేకపోతే దీన్ని ఇలాగే రాజకీయం చేస్తారా, అది ఏం మాట్లాడతారు కేటీఆర్ అనే దాని మీద అయితే ఉత్కంఠ కొనసాగుతున్న పరిస్థితి చూద్దాం. అతి కొద్ది సమయంలో ఇక్కడికి కేటీఆర్, హరీష్ రావు అండ్ బృందం రాబోతుంది. ఏం చెప్తారు, ఏం మాట్లాడతారు, ఏం పరిశీలిస్తారు, మరి వారికి అధికారులు దగ్గరుండి పరిశీలింపజేయడానికి సహకరిస్తారా, ఎలాంటి సమాచారం ఇస్తారు ఏంటనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ శివతో నరేందర్, NSR news, వరంగల్.